కుంభరాశి వారికి అక్టోబర్ నెలలో ఏ విధంగా ఉందో ఇప్పుడు తెలుసుకుందాం.
మకర కుంభాలకి శని అధిపతి. ఈ రాశి వాళ్ళకి శుక్రుడు బుధుడు తప్పితే ఏ గ్రహాలు బాగాలేవు. మరి ఈ కుంభరాశికి అయితే మకర రాశికి కుంభరాశికి శని అధిపతి. ఈ శని యొక్క స్వభావం వక్ర స్వభావం. ఇప్పుడు అక్టోబర్ నెల దాకా కూడా వక్రించున్నాడు. అంటే ముందు పోతుంటే అందరి కళ్ళు ముందు కనపడతాయి, ఆయనకి వెనకాల కూడా కనపడతాయి కళ్ళు. మరి ఎవరు నడుస్తున్న శబ్దం, అడుగు ఎక్కడ వేస్తున్నాడో, ఎంత దూరాలో ఉన్నాడో, ఏం చేస్తున్నాడో గ్రహించగలిగిన అధికమైన శక్తి శనీశ్వరుడికి ఉంది. కాబట్టి శనీశ్వరుడి పూజ ఎవరైతే చేస్తాడో వాడిని శని ఎప్పుడూ ఏమి చేయడు. రోజు నవగ్రహాల గుళ్ళోకి వెళ్ళి శనికి నువ్వుల నూనె వేసి, కాసిన నువ్వులు వేసి, ఓ బెల్లం ముక్క నైవేద్యం పెట్టి దీపారాధన చేసి ఎవరైతే దండం పెట్టొస్తారో వారిని శని ఎప్పుడు కూడా ఏమి చేయడు. అయితే చేయడు కదా అంటే అది ఎప్పుడంటే మనకు ఏమాత్రం శక్తి లేకపోతే. ఏమి శక్తి లేదండి, పత్రం పుష్పం ఫలం తోయమన్నారు. ఆఖరికి ఒక ఆకు తీసుకెళ్ళి దేవుడు పెట్టినా లేనప్పుడు తృప్తిపడతాడట. ఎందుకంటే ధర్మశాస్త్రాలు ఒక రకంగా చెప్పింది, ఎప్పుడు కూడా తల్లిదండ్రులను పూజించాలి. తండ్రి చచ్చిపోయిన తర్వాత ఖచ్చితంగా ఆ తిథులు దాబ్దికం పెట్టాలి. మరి ఒకప్పుడు మనకు బస్సులు, రైళ్ళు, విమానాలు లేవు, నడిచి వెళ్ళాల్సి వచ్చేది. నడిచి వెళితే అరణ్యంలో పోవాల్సి వస్తుంది, ఎడారి ప్రాంతం, ఇసుక ప్రాంతంలో పోవాల్సి వస్తుంది. అట్లాంటి రోజు తద్దినం వచ్చిందనుకోండి, ఏమీ చేయలేడు. స్నానం చేయడానికి నీళ్ళు ఉండవు. ఒంటి మీద గుడ్డ లేకుండా రెండు చేతులు ఎత్తి తండ్రిని తలుచుకొని దండం పెడితే రెండు బొట్లు నీళ్ళు వస్తాయి, కళ్ళమ్మ నీళ్ళు. అది అశ్రుతర్పణ అన్నారు. ఈ అశ్రుతర్పణ కొన్ని వేల మందికి అన్నం పెట్టిన పుణ్యం వస్తుంది. ఎందుకంటే ఎప్పుడు కూడా ధర్మాన్ని మనం రక్షించాలి. ధర్మం రక్షతి రక్షిత.
రక్షిత.
ఈ ధర్మాన్ని ఎట్లా రక్షించాలి అంటే దాని విధానం ముఖ్యంగా చెప్తారు. మన ఇంటికి వేళ కూర్చున్న మనిషికి అన్నం పెట్టాలి. మనం నలుగురికే వండుకున్నాము, ఈ మనిషికి ఎక్కడ పెడతామని ఆలోచించకూడదు. అన్నం తినబోయే టైంకి వచ్చిన వాడు శ్రీ మహావిష్ణువు. కాబట్టి మనం వాళ్ళకి పెట్టి వాడు తిన్న తర్వాత మిగిలింది తలా కాస్త పంచుకొని తిన్నా తప్పులేదు. అది గొప్ప దానం అంటారు. అంతకు మించిన దానం ఇంకోటి లేదు. దానికంటే మించిన దానం ఇంకోటి చెప్పారు. ఏమిటంటే వినోబా భావే అని ఉండేవాడు. ఆయన మనం ఇంట్లో అన్నం సేరు బియ్యం వండుకోవాలండి. సేరు బియ్యం గిన్నెలో పోసేటప్పుడు ఇట్లా అరిచేయి బట్టి ఆ గిన్నెలో అరకేజీ నిండా వచ్చే బియ్యం తీసి డబ్బా ఇచ్చేవాళ్ళు, ఆ డబ్బాలో పోసేవాళ్ళు. వారానికి ఒకసారి వచ్చేవాళ్ళు, ఆ డబ్బాలో బియ్యం తీసుకెళ్ళేవాళ్ళు. తల్లి తండ్రి లేని వాళ్ళు, అనాథలు, కుంటివాళ్ళు, గుడ్డివాళ్ళు, వాళ్ళకి అన్నం పెట్టేవాళ్ళు. ఈ చేరు బియ్యంలో చేరడు బియ్యం తగ్గితే మన అన్నం కడుపు నిండకుండా పోదుగా, కడుపు నిండుతుంది. కాబట్టి ఆ రోజుల్లో అట్లా చేశారు. ఇప్పుడు కూడా మనం ఏం చేయాలి? కనీసం వారంలో కనీసం ఇద్దరికన్నా అన్నం పెట్టాలి. కనీసం ఆదివారం రోజు ప్రతి వాళ్ళు ఏం చేస్తున్నారంటే, ఇంగ్లీష్ వాళ్ళు చాలా గొప్ప ఘనకార్యం చేశారు. ఏమిటంటే, మనం ఆదివారమే దేవుణ్ణి పూజించేవాళ్ళం. సమస్త దేవతా స్వరూపం సూర్య భగవానుడు. సూర్యుడిని మనం పూజించేవాళ్ళం. అటువంటి సూర్యుడిని పూజిస్తూ ఉంటే వాళ్ళ మత ప్రకారం వాళ్ళు మన మతం ద్వేషంతో ఆదివారం రోజు చర్చిలో పూజలు మొదలుపెట్టి మటన్ పెట్టడం మొదలుపెట్టారు. ఈ మటన్ ఇష్టమైనటువంటి వాళ్ళు ఏం చేస్తున్నారు? శుభ్రంగా ఆదివారం సెలవు ఇచ్చారు. శుభ్రంగా స్నానం చేసి ఇస్త్రీ గుడ్డలు కట్టుకొని దేవుడి పూజ లేదు, దేవుడి దీపారాధన లేదు, అక్కడ మటన్ పెడతారు పోతున్నారు. ఇక్కడ పెడితే ఏం పెడతారు? ప్రసాదం ఏం పెడతారు? పెడతారా? ఈ మా హిందూ మతంలో ఏం లేదు, అక్కడే బాగుందని పోతున్నారు. అది ఎంత నష్టపడుతున్నామో తెలియదు. మరి సూర్య భగవాను చూడకుండా వాళ్ళు ఏమైనా పండుగ చేస్తున్నారా? కాబట్టి ఆదివారం ప్రత్యేకించి దేవతా పూజలు చేయాలి. ఆ చెయ్యనటువంటి కర్మ మనం అనుభవిస్తున్నాం. ఎన్ని గ్రహాలకు పూజ చేసినా దానివల్ల నష్టపడుతున్నాం. మరి తల్లిదండ్రులను చూడకపోతే అదొక రకంగా నష్టపడుతున్నాం. మరి భార్యని హింస పెడితే కలకంటి కంట కన్నీరులికిన సిరి ఇంత నిలువ నేరదు సుమతి అని ఉంది. ఎందుకంటే ఇందాక కూడా చెప్పా, కార్యేషు దాసి, కరణేషు మంత్రి, భోజ్యేషు మాత, శయనేషు రంభ, క్షమయా ధరిత్రి, షట్కర్మయుక్త కుల ధర్మపత్ని. ఆడమనిషిని ఎంత ప్రేమగా చూస్తావో ఆ ఇంటిని ఒక రాజుగారు పరిపాలించినట్లు ఆ మనిషి పరిపాలించగలుగుతుంది. తన సొంతానికి ఒక్క చీరతో ఉండి కూడా కుటుంబాన్ని మొత్తం పోషించిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి భార్యని తల్లిదండ్రుల్ని హింసించకుండా ఉండటం, ఆదివారం మాంసాహారం తినకుండా ఉండటం, ఆదివారం హిందూ దేవుణ్ణి నీ ఇష్టం వచ్చిన దేవుణ్ణి పూజించడం, సూర్యుడు ఉదయించేటప్పుడు బ్రహ్మ, మధ్యాహ్నం పూట ఈశ్వరుడు, సాయంకాలం పూట విష్ణుమూర్తి, మూడు వేళలా సూర్య నమస్కారం చేయటం, ఇది ఎవరైతే చేస్తారో బాధలు ఇన్ని బాధలు పెరగవు. ఏదైనా కొద్ది గొప్ప బాధలు వస్తే దేవాలయాలకు వెళ్ళినా, మా బొట్టు వాళ్ళు చేసే యజ్ఞయాగాది క్రతువుల్లో చేరినా మంచి ఫలితం వస్తుంది. ఈ కుంభరాశికి శని జన్మంలో ఉన్నాడు. చాలా ఇబ్బందికరమైన టైము. ఇంతవరకు చాలా సంవత్సరం నుంచి చాలా కష్టాలు పడ్డారు. ఇంకో సంవత్సరంలో మంచి రోజులు రాబోతున్నాయి. కాబట్టి ద్వితీయానికి వస్తే ధనాధిపతి అంటారు శని.
అక్కడి నుంచి రక్షిస్తాడు. కాబట్టి ఇప్పుడు తప్పకుండా మీ జాతకం చూపించుకోండి, మీకు అన్ని విధాలా బాగుంటుంది. వివాహం కాని వాళ్ళకి వివాహం అవటానికి అవకాశం ఉంది. వ్యాపారం చేసుకునే వాళ్ళకి వ్యాపారంలో మంచి లాభం కలుగుతుంది. స్వస్తి.
మీనరాశి వారికి అక్టోబర్ నెలలో ఏ విధంగా ఉందో ఇప్పుడు తెలుసుకుందాం.
ధనుర్మీనాలకి గురువు అధిపతి. అయితే వీళ్ళకి ఈ మీనరాశి వారికి సంవత్సరంన్నర నుంచి ఏలినాటి శని ప్రారంభమైంది. ఈ శని ప్రభావం బాగా ఇబ్బంది పెడుతుంది. అందులో మీన రాశిలో రాహు ఉన్నాడు, సప్తమంలో కేతు ఉన్నాడు. వివాహం కావటము కష్టం. వివాహం అయిన తర్వాత భార్యాభర్తలకి మరి సమస్యలు ఎక్కువగా రావడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ మీనరాశి వాళ్ళు ముందు ప్రత్యేకించి జాతకం చూపించుకోవాలి. పెళ్ళి కాని వాళ్ళైతే పెళ్ళి చేసుకోవాలంటే పూర్తి జాతకం, వాళ్ళ జాతకం, ఆ పిల్లలు చేసుకునే వాళ్ళ పిల్ల జాతకం కూడా చూసుకోవాలి. అన్ని విధాలా బాగుందంటేనే చేసుకోవాలి. అట్లా కాకుండా సలహాలు ఇటువంటివన్నీ కూడా ఉండటమే కాక మధ్యలో నాబోటి వాళ్ళు తగాదాలు పెట్టేవాళ్ళు ఉంటారు. దీనివల్ల సమస్యలు బాగా పెరిగి విడిపోవడం చేతగాక కోర్టుకు వెళ్ళినా తేలక ఇబ్బంది పడేవాళ్ళు ఎవరైనా ఉంటే ఈ గణపతి దీక్ష వల్ల వివాహం కాకపోతే వివాహం అవుతుంది. వివాహం అయ్యుండి సమస్యలు ఉంటే వివాహం అయిన తర్వాత సమస్యలు కూడా తీరుతాయి. అదే కాదండి, అప్పులు ఉంటే తీరుతాయి, మళ్ళీ ఉన్నతమైన స్థాయికి వస్తారు. ఒక్కసారి గణపతి దీక్ష చేసినట్లయితే దానికి ఎదురంటూ ఉండదు, చాలా బాగుంటుంది. కాబట్టి ప్రత్యేకించి ఈ మీనరాశి వాళ్ళు, కుంభరాశి వాళ్ళు, మకర రాశి వాళ్ళు ముందు ఈ గణపతి దీక్ష చాలా అవసరం. ఈ గణపతి 33 కోట్ల మంది దేవతల శక్తితో ఉద్భవించాడు. తర్వాత ఈ గణపతికి సహస్రం అవుతుంది. గకారాది గణపతి సహస్రం అంటారు. ప్రతి నామానికి కూడా గకార బీజాక్షరం ఉంటుంది. ఏమి రాని వాడు గం గణపతయే నమః అంటారు. గా గాని, గీ గాని, గే గాని, గో గాని ఏదో ఒక అక్షరం ప్రతి నామానికి మొదటగా వస్తుంది. ద్వాదశ గణపతులు, 12 మంది గణపతులు. ఈ 12 గణపతుల యొక్క మంత్రానుష్ఠానం అందరూ చేయలేరు. అయితే ఈ 12 మంది గణపతుల శక్తి పొందాలి అంటే ఈ 40 రోజులు ఈ గకారాది గణపతి సహస్రంతో పూజ జరిగితే జీవితంలో కాని పనులన్నీ కూడా అవుతాయి. తర్వాత జీవితంలో ఎదుగుదల లేక ఇక మన జీవితం ఇంతే అనుకునేవాళ్ళు కూడా బాగుపడటానికి బాగా అవకాశం ఉంది. ఇట్లాంటి వాళ్ళు చాలామంది బాగుపడ్డారు. దాదాపు ఇప్పటికీ ఒక 60 సంవత్సరాల నుంచి పూజ చేస్తున్నా, 60 సంవత్సరాల నుంచి కూడా దీక్ష ఇప్పిస్తున్నా. ఈ దీక్షతో పూజ చేస్తే ఎదురంటూ ఉండదు. గణపతి భోజన ప్రియుడు, ఆయనకి ఆహారం ఎక్కువ కావాలి. ఒకసారి గుంటూరులో చేస్తూ ఉంటే కోతులు వచ్చేవి. ఒక 50 మంది దీక్ష తీసుకున్నాడు. ఓళ్ళు లడ్డు తెస్తాడు, ఓడు మైసూరు పాకులు తెస్తాడు. ఇట్లా ఒక 50 పళ్ళాలు వచ్చేవి. వాడు కొబ్బరి బొండాలు తెస్తాడు, వాడు అరటి పళ్ళు తెస్తాడు, కొబ్బరికాయలు తెస్తాడు. ఆ గోడ చూద్దామా, 15 అడుగుల గోడ, ప్రహరీ గోడ. ఆ గోడ మీద గుర్తు కూర్చుంటాయి. సరాసరి ఆ పిల్లల్ని పెట్టి పూజ మొదలు పెట్టంగానే వస్తాయి. తొడ మీద చేస్తాయి, ఇట్లా చూస్తాయి. ఎవరేం మాట్లాడొద్దురా అంటే వాళ్ళకి వాటికి కావాల్సినవన్నీ తినేవి. తిన్న తర్వాత మిగిలినవే దేవుడి నైవేద్యం పెట్టేవాడు. అట్లా చేసిన తర్వాత 40వ రోజున అన్నదానం చేశాం. అన్నదానం అనకూడదు, అన్నప్రసాదం అంటారు. అది కనీసం ఒక పావు కిలోమీటర్ల దూరం టేబుల్స్ అటు ఇటు వేసి భోజనం పెడితే మధ్యాహ్నం 3 గంటల నుంచి రాత్రి 11 గంటల వరకు 16 రకాల పిండి వంటలతో భోజనం పెట్టారు. అది చూసి సంతోషపడి చాలామంది ఎదురేసి పెట్టారు ఆ రోజున. అది ఈ సంఘంగా ఉన్నవాళ్ళు పెట్టడం కంటే బయట వాళ్ళు వచ్చిన ఖర్చు ఎక్కువ పెట్టారు. అటువంటి పూజ గణపతి పూజ, అందులో ఎంత చెడిపోయిన వాళ్ళు కూడా బాగుపడ్డారు. కాబట్టి ఈసారి గణపతి దీక్ష చేయాలని ఆలోచన ఉంది. అది మాత్రం ఎవరైనా అవసరమైన వాళ్ళు ముందుగా సంప్రదించాలి. కనీసం 15-20 మంది లేనిది మాత్రం పూజ మొదలు పెట్టరు. అది కావాలనుకునే వాళ్ళు ముందుకు కలిసి సంప్రదించండి, మీకు అన్ని విధాలా జరుగుతుంది. తర్వాత దుర్గాష్టమి రోజున సప్తశతి పారాయణ, చండీ హోమం జరుగుతుంది. స్వస్తి.
ధన్యవాదాలు గురుగారు. చూశారు కదా, అక్టోబర్ నెలలో 12 రాసుల వారి యొక్క రాశి ఫలాలు గురుగారి మాటల్లో తెలుసుకున్నాం. అలాగే ఆశ్వీజ మాసంలో అమ్మవారికి ఎంతో ఇష్టమైన మాసం ఈ దేవీ నవరాత్రుల్లో దుర్గాష్టమి రోజు దుర్గా సప్తశతి పూజ చేస్తున్నారు. దాంట్లో పాల్గొనాలి అనుకున్న, కార్తీక మాసంలో గణపతి దీక్ష తీసుకోవాలి అనుకున్నవారు, లేదా మీ మీ జాతకాల్లో ఏవైనా దోషాలు ఉన్నాయని మీకు అనిపించినా, మీ జాతకాల గురించి మీరు వివరంగా తెలుసుకోవాలి అనుకున్నా, మీ జన్మ నక్షత్రం ఉన్నా సరే, కొంతమందికి జన్మ నక్షత్రం లేకపోయినా హస్త సాముద్రిక ద్వారా కూడా గురువుగారి జాతకం చెప్పడం జరుగుతుంది. దాంట్లో పరిహారాలు, దోషాలు నివారణ అన్నీ కూడా సవివరంగా తెలియజేస్తారు. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
ఒక 10 నిమిషాలు తీసిరాయా పోయి పోయిరా గుళ్ళోనే.